గుంటూరు జిల్లా కాటూరు మెడికల్ కాలేజ్ మరియు హాస్పిటల్లో లేడీ డాక్టర్స్ డ్రెస్ మార్చుకుంటున్నప్పుడు వీడియోలు తీసిన ఆర్ వెంకట సాయి అనే కాంపౌండర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఈ ఘటనపై డిఎస్పీ భానుదయ్య మాట్లాడుతూ ఫిర్యాదు అందిన వెంటనే ఎస్ఐ నరహరి వెళ్ళి ఫోన్ స్వాధీనం చేసుకున్నారని ఫోన్ రెండు వీడియోలను ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించామని తెలిపారు ప్రస్తుతం నిందితుడిని అదుపులోకి తీసుకున్నట్లు వెల్లడించారు గుంటూరు జిల్లాలో కాటూరి మెడికల్ కాలేజ్ సంబంధించిన ఒక ఘటనలో చాలా మంది హిస్టరీ న్యూస్ గానీ అనేకమైన అనవసరమైన వార్తలు కానీ ప్రచురించడం జరుగుతుంది వీటన్నిటికీ సంబంధించి ఫ్రమ్ ద డిపార్ట్మెంట్ సైడ్ ఒక క్లారిఫికేషన్ నోట్ ఇవ్వడం కోసం మాత్రమే ఈ సమావేశానికి మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది నిన్న అంటే ట్వంటీ ఫోర్ సెప్టె ట్వంటీ ఫోర్ నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈవినింగ్ కాటూరి మెడికల్ కాలేజ్ నుంచి మాకొక రిపోర్ట్ రావడం జరిగింది ఫ్రమ్ అ సర్జన్ ఫ్రమ్ అ డిపార్ట్మెంట్ సర్జన్ అండ్ ఆల్సో ఫ్రమ్ ద డీన్ ఆఫ్ ద కాలేజ్ సేయింగ్ దట్ కాటూరి మెడికల్ కాలేజ్లో ఒక నెల క్రితం జాయిన్ అయిన వెంకట సాయి అనే ఒక మేల్ నర్స్ ఎవరైతే ఉన్నారో అతను అబ్సీన్ వీడియోస్ ఫీమేల్ డాక్టర్స్ ఇంకా పీజీ స్టూడెంట్స్ ఏదైతే డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటారు బిఫోర్ ద ఓటీ థియేటర్ ఆ పర్టికులర్ రూమ్లో అతను ఫీమేల్ స్టాఫ్ యొక్క వీడియోస్ తీస్తున్నారు న్యూడ్ వీడియోస్ తీస్తున్నారు అని ఒక కంప్లైంట్ రావడం జరిగింది వెంటనే మేము ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది ఆ ఫోన్ని ఆ అక్యూజ్ని ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకోవడం తీసుకోవడం జరిగింది అందులో ఆల్ వీడియోస్ ఫర్ డిలీటెడ్ బై ద టైమ్ని వెంటే వెంటనే ఆ అక్యూజ్డ్ వాడిన క్రైమ్ మొబైల్ ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేసుకున్నా దాన్ని ఆర్ఎఫ్ఎస్ఎల్ దాన్ని ఏపీఎఫ్ఎస్ఎల్కి కూడా తరలించడం జరిగింది అయితే ఈ లోపల అన్ని పత్రికల్లో కానీ కొన్ని న్యూస్ మీడియా ఛానల్స్లో కానీ ఏమొస్తున్నాయి అంటే చాలా న్యూ వీడియోస్ని అబ్సిన్ వీడియోస్ ఆ పర్టికులర్ మొబైల్లో మీకు రిట్రీట్ చేసినట్టు రెండు వందల నుంచి మూడు వందల వరకు అబ్సిన్ వీడియోస్ అందులో ఉన్నట్టు మాకు న్యూస్ రావడం జరిగింది అదంతా కూడా హిస్టరియక్ న్యూస్ విత్ నో ఫ్యాక్ట్స్ ఆర్ నో ఎవిడెన్స్ అనమాట ఏదైతే మొబైల్ రిట్రీవ్ చేసుకున్నారో అందులో ఒక రెండు డ్రెస్ చేంజింగ్ వీడియోస్ ఉన్నాయి ఫీమేల్స్వి వెంటనే వాటిని అక్కడున్న ఉన్న ఫీమేల్ స్టాఫ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని డిలీట్ చేశారు ఆ మొబైల్ని మేము ఎఫ్ఎస్ఎల్కి ఏపీఎఫ్ఎస్ఎల్కి ఫారెన్సిక్ లాబొరేటరీకి తరలించడం జరిగింది అందులో ఉన్న ఆల్ డిలీటెడ్ డేటా రిట్రీవ్ అవుతుంది రిట్రీవ్ అవ్వగానే మీరు ఫైనలైజ్ ద ఛార్జ్ షీట్ టేకింగ్ ద లీగల్ ఒపీనియన్ దయచేసి ఎవరూ కూడా మిస్టీరియట్ న్యూస్ని అన్వాంటెడ్ ఫ్యాక్ట్ లేని ఎవిడెన్స్ లేని న్యూస్ని స్ప్రెడ్ చేయాలన్నది మా వినపం థ్యాంక్ యూ ఏంటంటే ఇది ఓటీకి చాలా క్లోజ్ గా ఉన్న చేంజింగ్ రూమ్ అండి వన్ రూమ్ అవే ఫ్రమ్ దిస్ పర్టికులర్ చేంజింగ్ రూమ్ యూల్ గెట్ ఇన్ టు ది ఆపరేషన్ థియేటర్ అనమాట అదొక స్టెరాయిల్ ఏరియా ఓన్లీ నర్సెస్ ఓన్లీ స్టాఫ్ డాక్టర్స్ తప్ప ఎవరూ కూడా ప్రవేశించలేని ప్రదేశము ఒక స్టెరాయిల్ అండ్ నో మ్యాన్ జోన్ అనమాట ఎవరైతే ఆపరేటింగ్ థియేటర్లోకి వెళ్తారో వాళ్ళు మాత్రమే వెళ్ళగలిగే ప్రదేశం ఆథరైజ్డ్ పీపుల్ ఓన్లీ విల్ గో ఎవరైతే వన్ మంత్ క్రితం జాయిన్ అయిన వెంకట సాయి ఉన్నాడో హీ ఈస్ బీంగ్ వర్కింగ్ దేర్ సో అది సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కవరేజ్లోకి వచ్చే ఆథరైజ్డ్ ఏరియా కాదు సిన్స్ ఇట్ ఇస్ ఇప్పుడు కామన్ ఎంట్రన్స్ రూమ్ ఏదైతే ఉందో అక్కడ వరకు కెమెరాస్ ఉన్నాయి ఇంకా లోపల ఏవైతే క్యూబికల్స్ ఉన్నాయో రూమ్స్ చేంజ్ చేసుకోవడానికి అక్కడ కెమెరాస్ లేవు అంటే సిక్స్ రూమ్స్ ఉంటాయండి త్రీ మేల్ చేంజింగ్ రూమ్స్ త్రీ ఫీమేల్ చేంజింగ్ రూమ్స్ అన్నమాట కామన్ ఏరియా ఎంటర్ అయ్యే వరకు కెమెరా ఉంది దే హ్యావ్ ఆథరైజేషన్ తెలిదే లోపలికి వెళ్ళిన తర్వాత ఫీమేల్స్ విల్ గెట్ ఇన్ టు ఫీమేల్ క్యూబికల్స్ మేల్స్ విల్ గెట్ ఇన్ మేల్ క్యూబికల్స్ ఇక్కడ ఎండ్ అయిపోయిన కెమెరా ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత సర్విలెన్స్ లేదు అంటే ఇతను లోపల నుంచే వెళ్ళారు అనేది యా ఇతను ఏదైతే రూమ్ లో చేంజ్ చేద్దామని లోపలికి వెళ్ళాడో ఆ రూమ్ యొక్క గోడ మీద నుంచి వీడియో తీయడం జరిగిందనమాట But when the immediate <coughs> action was taken, he was apprehended and the crime mobile was also seized and forwarded to FSL. Okay. Right? Yeah, he is in police custody.